హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, విద్యార్థులు అయితే కనుక విద్యార్థులకు గుడ్ న్యూస్ వచ్చేసింది. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. రెండు తెలుగు రాష్ట్రాలు కూడా విద్యార్థులకు శుభవార్త చెప్తూ భారీగా సంక్రాంతి సెలవులు అయితే ప్రకటించాయి. ఏ రోజు అంటే ఎప్పటి నుంచి సెలవులు స్టార్ట్ అవుతాయి, ఎప్పటి వరకు ఇచ్చారు, అలాగే ఎన్ని రోజులు అయితే సెలవులు అయితే ఉన్నాయని కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఏపీకి ఏపీ ప్రభుత్వం అయితే కనుక ఎన్ని రోజులు సెలవులు ఇచ్చింది అనేది ఒకసారి అయితే తెలుసుకుందాం. ఈ నెల తొమ్మిది నుంచి స్కూళ్ళన్నిటికీ కూడా సంక్రాంతి సెలవులు ప్రకటించింది ఏపీ ప్రభుత్వం. అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం ప్రభుత్వ ప్రైవేట్ స్కూళ్ళన్నిటికీ కూడా ఈ నెల తొమ్మిది నుంచి పద్దెనిమిది వరకు అంటే ఆల్మోస్ట్గా పది రోజుల పాటు అయితే కనుక సంక్రాంతి సెలవులు అయితే ఇచ్చింది ఏపీ ప్రభుత్వము. ఇక పద్దెనిమిది వరకు కూడా సంక్రాంతి సెలవులు ఇవ్వాలని జిల్లా విద్యాశాఖ అధికారులు అన్ని స్కూల్ యాజమాన్యాలకు కూడా ఆదేశాలు ఇస్తున్నారు. ఇక సెలవుల్లో గనక ఎవరైనా అంటే కొన్ని ప్రైవేట్ స్కూల్స్ సెలవుల్లో తరగతులు అవి నిర్వహిస్తుంటాయి. అటువంటి తరగతులు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి హెచ్చరిస్తున్నారు. తిరిగి మళ్ళీ పంతొమ్మిదో తేదీన అయితే కనుక క్లాసులు అయితే రీఓపెన్ అవుతాయి. అంటే స్కూల్స్ అన్నీ కూడా రీఓపెన్ అవుతాయి. ఆల్మోస్ట్ తొమ్మిది నుంచి పద్దెనిమిది వరకు అంటే పది రోజుల పాటు సెలవులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక తెలంగాణలో కూడా చూసుకున్నట్టయితే తెలంగాణలో అయితే కనుక రేవంత్ సర్కార్ సంక్రాంతి కింద ఆరు రోజులు అయితే కనుక సంక్రాంతి హాలిడేస్ ఇచ్చింది. జనవరి పన్నెండు నుంచి అయితే కనుక స్కూళ్ళకి సెలవులు మొదలు కానున్నాయి. తిరిగి మళ్ళీ పదిహేడు వరకు అంటే పదిహేడు వరకు స్కూల్ సెలవులు ఇస్తున్నారంటే ఆరు రోజులు. తిరిగి మళ్ళీ పద్దెనిమిదినే రీఓపెన్ అయితే అవడం జరుగుతుంది. ఏపీలో అయితే పది రోజులు ఇచ్చారు, తెలంగాణలో ఆరు రోజులు అయితే స్కూల్ హాలిడేస్ ఇచ్చారు. ఇక వాటితో పాటు మరో రెండు రోజులు అయితే సెలవులు రానున్నాయి. జనవరి ఇరవై ఐదు ఆదివారం అయితే రావడం జరిగింది. అలాగే ఇరవై ఆరు రిపబ్లిక్ డే ఉండడంతో మరొక రెండు రోజులు అంటే సండే అలాగే మండే కూడా రెండు రోజులు అయితే సెలవులు దొరకనున్నాయి.